జై తెలంగాణ. డాక్టర్ రాజన్న గారి నాయకత్వం.
ఈ యాత్ర రాజన్న కోసం కాదు, ఏదో పార్టీ ఉనికి కోసం కాదు, లేక కార్యకర్తల కోసం, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల కోసం కాదు. ఈ యాత్ర ముమ్మాటికి ఈ ప్రాంత రైతాంగం అభివృద్ధి కోసం, ఈ ప్రాంత రైతాంగానికి నీళ్లు అందించేదానికోసం, ఈ ప్రాంత రైతులకు సకాలంలో యూరియాలు అందించేదానికోసం, ఈ ప్రాంత రైతాంగానికి నాణ్యమైనటువంటి విత్తనాలు అందించి ఈ రైతాంగానికి కళ్ళలో ఆనంద బాష్పాలు చూసేదానికే ఈరోజు రాజన్న ఈ పాదయాత్ర ప్రారంభించినటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే రాజన్న ఈ వేలేరు ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగం కోసం అన్నారు. వాస్తవంగా ఇక్కడ ఉన్నటువంటి రైతాంగమే కాదు, నగరంలో ఉన్నటువంటి మా నియోజకవర్గంలో ఉన్నటువంటి కొంతమంది కూడా ఇక్కడ పొలాలు ఉన్నాయన్న. ఉదాహరణకు మా నాలగిరి రమేష్ కూడా ఇక్కడ కొంత పొలం ఉన్నది, ఆయన పొలం కూడా ఎండిపోతుందని నేను కూడా వస్తా అని చెప్పి మా రమేష్ గారు వచ్చిర్రు. కేవలం మీరు చేసే ఈ యాత్ర మీకోసం కాదు, చుట్టుపక్కల ఉన్నటువంటి నియోజకవర్గ ప్రభావితం చేసే ఈ యాత్రకు ఖచ్చితంగా ఆ దేవుని అనుగ్రహం మరి రాజన్న పైన మీ అందరిపై ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అది ఉద్యమ సమయంలో పల్లె పల్లె తిరుగుతున్నటువంటి సందర్భంలో మరి ఆ రోజు రాజన్న కాంగ్రెస్ శాసనసభ్యులు ఉండే, నా తెలంగాణ దగ అయిపోతుంది, నేను ఇవి చూసుకొని కాంగ్రెస్ పార్టీలు ఉండలేనని చెప్పి మరి ఆ రోజు రాజన్న రాజీనామా చేసి తెలంగాణ ఉద్యమంలో మరి పాల్గొనడే కాకుండా తన పదవికి కూడా రాజీనామా చేస్తే అప్పుడు జరిగినటువంటి ఉప ఎన్నికల్లో మీరందరూ కూడా కేసీఆర్ గారిని మరి మొదలు చూసి తెలంగాణ ఉద్యమకారునిగా మరి రాజన్న రాజీనామా చేసి గెలిపించాలని ఏ తీరుగైతే ఆ స్ఫూర్తిదాయకంగా ఉత్సాహంగా ఉన్నారో అదే స్ఫూర్తి, అదే ఆనందం, అదే పట్టుదల గులాబీ శ్రేణులు కనబడుతుంది అన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ రోజు ఆ రోజు రాజన్న తెలంగాణ కోసం రాజీనామా చేస్తే కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ పార్టీలోకి వస్తే ఈరోజు మీ అందరి కష్టాన్ని రంగరించి కేసీఆర్ గారి ముఖం చూసి, కేటీఆర్ గారు చేసిన అభివృద్ధి చూసి, పల్లా రాజేశ్వర రెడ్డి గారు సహకరిస్తున్న చూసి ఒక ద్రోహిని గెలిపిస్తే ఈ రోజు ఆ ద్రోహి ఏ పార్టీలో ఉన్నా మీ అందరు కూడా తెలుసు. పాపం అనిపిస్తుంది. విలేకరులు ఇక్కడ ఉన్నటువంటి విలేకరులు అడుగుతున్నారు, నాయన నువ్వు ఏ పార్టీలో ఉన్నావు అంటే చెప్పలేని నిస్సహాయ స్థితిలో ఉన్నారు.
త్యాగాలకు కేరాఫ్ రాజన్న అయితే అవకాశవాద రాజకీయాలకు కేరాఫ్ ఎవరో మీ అందరికి కూడా తెలుసు అన్న సంగతి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు రైతుల కోసము రాజన్న పాదయాత్ర చేస్తే ఈరోజు బిడ్డను ఎంపీ చేయాలని చెప్పి అవకాశ రాజకీయాలకు తెరలేపినటువంటి వ్యక్తి ఎవరో మీ అందరికి కూడా తెలుసు. ఆ గొప్ప వ్యక్తి ఎవరో డెబ్బై మూడు ఏళ్ళ వయసులో ఉండి ఇటువంటి దొంగ పని, నీచమైన లంగ పని చేసిన వ్యక్తి ఎవరో నాకన్నా ఎక్కువ మీ అందరికి కూడా తెలుసు.